బికాస్ మైక్రోన్యూట్రియన్స్ ఆర్ ప్లేయింగ్ వెరీ ఇంపార్టెంట్ రోల్ అన్నారు క్వాలిటీ అండ్ ఆల్సో దా క్వాంటిటీ సార్ సో రైట్ నౌ ద వీ డోంట్ హ్యావ్ దట్స్ స్కీమ్ సార్ ఇది కొంత సపోర్ట్ ఇస్తే సార్ క్వాలిటీ అండ్ ఆల్సో క్వాంటిటీ ఇన్ బోత్ వేస్ వీ కెన్ ఎస్పెషలీ ఇన్ హార్టికల్చర్ సెకండ్ పాయింట్ సార్ సార్ కమర్షియల్ హార్టికల్చర్ క్రాప్స్లో సార్ మార్కెట్ ఇంటెలిజెన్స్ అనేది కొంత బికాస్ విఆర్ ఆల్వేస్ డూయింగ్ ద uh the reactive actions rather than the planned actions sir so market intelligence uh, not only for the uh, ap sir for the india we have to continuously monitor and uh, advise sir so that uh, we can advise the farmers also in a continuous manner sir what about uh, commissioner agriculture Horticulture? sir good morning sir uh, sir good morning sir yeah, yeah. sir, sir. రిగార్డింగ్ మైక్రో సార్ మనం డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా మనం రిక్వైర్డ్ క్వాంటిటీ సప్లై చేయడం లేదు సార్ అది ఇట్ ఇస్ అన్ కన్సిడరేషన్ సార్ రిగార్డింగ్ మార్కెట్ సార్ కన్సిడరేషన్ కాదు ఇప్పుడు వాట్ ఇస్ ది కాస్ట్ ఇట్ ఇన్వాల్వ్స్ ఇక్కడంతా ఏంటంటే మెయిన్గా మనకి ఏమవుతుందంటే మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వడం చాలా రోజుల నుంచి మనం నేను ఉన్నప్పుడంతా కూడా దాని మీద ఫస్ట్ ప్రయారిటీ పెడుతున్నాం బాడీ నీడ్స్ ప్రోటీన్ కార్బోహైడ్రేట్స్ టు సర్టన్ ఎక్స్టెంట్ ఫ్యాట్ అండ్ మైక్రోన్యూట్రియంట్స్ సేమ్ థింగ్ లీ నీడ్స్ ఆల్ మైక్రోన్యూట్రియంట్స్ అండ్ బ్యాలెన్సింగ్ ఆల్ ఫ్యాక్టర్స్ దాని బదులు మనం ఏం చేస్తున్నాం అంటే టు స్టిమ్యులేట్ మనుషులను స్టీరాయిడ్స్ వాడినట్టు యూరియా వాడుతున్నాం దట్ ఈస్ ది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ యూరియా వల్ల క్రాప్ ఎక్కువ వస్తుందని ఆశతో యూరియా వాడుతున్నారు నేను చాలాసార్లు మీకు చెప్పాను పంజాబ్ ఈజ్ ఎ కేస్ స్టడీ పంజాబ్లో ఈరోజు టూ ట్రైన్స్ ఎవ్రీడే క్యాన్సర్ పేషెంట్స్ ఇట్ ఈస్ క్యారింగ్ టు ఢిల్లీ క్యాన్సర్ ఎక్కడైనా సరే కోరిలేషన్ మీరు వెళితే బ్యాక్వర్డ్ ఏదర్ పెస్టిసైడ్స్ ఆర్ యూరియా ఫెర్టిలైజర్ కెమికల్ ఫెర్టిలైజర్ ఆర్ పొల్యూషన్ ఆర్ ఆల్ ది రీజన్స్ మనం కూడా టాప్ టెన్ డిసీజెస్ చూస్తే టాప్ టెన్లో రెండోది మూడో రెండోది అనుకుంటాను ఇప్పుడు కృష్ణబాబు పాత ఇది ఇప్పుడు సౌర గౌరవం ఉంటాడు క్యాన్సర్ ఇది సెకండ్ బిగ్గెస్ట్ డిసీజ్ ఆర్ థర్డ్ బిగ్గెస్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ టాప్ టెన్లో త్రీ ఫోర్లో టాప్ ఫైవ్లోనే వస్తుంది త్రీ ఆర్ ఫోర్ వచ్చే పరిస్థితి వచ్చింది టుమారో ఇట్ విల్ బికమ్ నెంబర్ వన్ ఇక్కడ ఎందుకు వేస్తున్నారు అన్నప్పుడు మనం సాయిల్ టెస్టింగ్ నుంచి వచ్చాం బాడీ టెస్టింగ్ ఎట్లయితే మనం చేసుకుంటున్నామో సాయిల్ టెస్టింగ్ కూడా చేసి అక్కడి నుంచి సాయిల్ని బ్యాలెన్స్ చేయాలి విత్ న్యూట్రియంట్స్ ఇప్పుడు డ్రై కెమిస్ట్రీ కూడా వెళ్తున్నాం మనం సెటిలైట్ మన కథను వచ్చాడు కొత్తగా ఒక స్టార్టప్ స్టార్టప్ కంపెనీ పెట్టాడు ఈజ్ డూయింగ్ ఎక్స్ట్రీమ్లీ వెల్ మనం కూడా సెటిలైట్కి వెళ్తున్నాం వచ్చినప్పుడు మీరు కానీ ఇది కానీ బ్యాలెన్స్ చేస్తే చాలా వరకు మనకు ఇబ్బంది లేకుండా పోతుంది స్టిమ్యులేట్ చేయడానికి వాడాలి తప్ప అది సప్లిమెంటేషన్ ఎరువు కాదు మైక్రోన్యూట్రియన్స్ కాదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు అది రాసుకుంటాం మేము నెక్స్ట్ ఇయర్ నుంచి ఎంతవరకు అవసరమో ఇట్ ఈస్ ఏదో కొద్దిగా ఇస్తున్నాను కాదు సాయిల్ ఫెర్టిలిటీని బట్టి డెఫిషియన్సీస్ బట్టి మైక్రోన్యూట్రియన్ సప్లిమెంట్ చేయాలి ఇక్కడ వచ్చింది అంటే ఫార్మర్స్ అది చేయడం లేదు దానివల్ల ఏమవుతుందంటే సాయిల్ మొత్తం డిట్రేట్ అయిపోతుంది దాన్ని మనం బ్యాలెన్స్ చేద్దాం ఏం చేయాలి వర్కౌట్ చేద్దాం వేర్ హ్యావ్ ఇన్ క్లారిటీ అంద ఓకే సార్ సరే సార్ ఓకే నెక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ ఇప్పుడు ప్రైమరీ సెక్టర్లో సార్ నాకు లైఫ్ స్టాక్లో మంచి స్కోప్ ఉంది సార్ ఎన్టీఆర్ డిస్టిక్లో దానికి ఫీల్డ్ లెవెల్లో ఇంట్రెస్ట్ చేసినప్పుడు ఇప్పుడు ఎంజీఆర్ ఎంజే గోకులం ఇస్తున్నాం సార్ అది ఇండివిజువల్ ఫార్మ్స్కి ఇస్తున్నాం సార్ బట్ కమ్యూనిటీ అన్యువల్ హాస్టల్స్ స్కోప్ ఉంది సార్ నేను కమిషన్ టచ్లో ఉన్నాను సార్ అర్లీ అందరూ స్కీమ్ అది లేదు సార్ ఆఫ్ ఫ్లేటెడ్ కికేం ఇండివిజువల్ గోకులం టైం సార్ అన్యువల్ హాస్టల్ కాన్సెప్ట్ పెడితే ఆ ఊర్లో వచ్చే అన్ని అవర్ని గదిల్ని ఒక దగ్గర పెట్టి కెరీర్ చేసుకునే దానికి అవకాశం ఉంది సార్ ఆ రిక్వెస్ట్ కూడా పెట్టి మాది ఒక సపోర్ట్ రిక్వైర్ సార్ అనిమల్ హాస్టల్ సార్ ఇన్ ఎ విలేజ్ ఆల్ కేటల్ విల్ బి టేకన్ కేర్ ఇన్ ఓన్ ప్లేస్ విత్ యూనిఫామ్ స్టాండర్డ్స్ వేర్ బోత్ విలేజ్ శానిటేషన్ అండ్ ఆల్సో ది మిల్క్ ప్రొడక్షన్ అండ్ కేర్ విల్ బి ఇంప్రూవ్డ్ సార్ ఇది ఎంజాజెస్లో స్కీమ్ ఉంది సార్ దట్ దీడ్ పర్మిషన్ ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోంది ఉంటుంది ఏంటి ఎంతవరకు వచ్చింది ఎవరు చేశారు అది ఇప్పుడు కమ్యూనిటీ హాస్టల్ ఒకటి ఈచ్ డిస్ట్రిక్ట్ ఒకటి ఇచ్చారు సార్ కొన్ని చోట్ల తీసుకున్నాం సార్ బట్ ఇండివిజువల్స్ అయితే దేర్ ఇస్ నో లిమిట్ సార్ మనకి ప్రతి మండల్లో కూడా నవ్ యూఆర్ గోయింగ్ పర్ యాజ్ పర్ ద నీట్ వేసే సార్ ఇది ఫైవ్ ల్యాక్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ టు ఫైవ్ లాక్ యూనిట్ ఉంది సార్ అది మనం డిమాండ్ కూడా మనం ఫీల్డ్ లెవెల్లో క్రియేట్ చేస్తున్నాం సార్ మినిట్ అందరేగా ఎస్ సార్ ఇప్పుడు సార్ ఇండివిజువల్ कैटल शेड्स मैं बाग टेकअप सर थ्री टाइप्स टू की फोर एनिमल्स की सिक्स एनिमल्स की ना कलेक्टर्स नाउ दे टॉकिंग अबाउट ए लार्जर कैटल शेड सर एट दम्युनिटी बीइंग नाउ कॉल्ड एनिमल हॉस्टल सर सो लार्जर कैटल शेडस యాజ్ ఆఫ్ నౌ ప్రిన్సిపల్ వర్క్లో కాదు ఇట్ ఆల్సో కాస్ట్ లిట్విల్ మోర్ సార్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ త్రీ ల్యాక్ పడుతుంది ఫైవ్ ల్యాక్ వరకు సో వన్ ఇన్ ఎ డిస్టిక్ట్ వీ హ్యావ్ లైక్ టేకన్ ద ఫస్ట్ స్టెప్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ ఇస్తున్నారా లేకపోతే మన ఫండింగ్ అనేది అది గవర్నమెంట్ ఇండియా ఫండింగ్ సార్ ఏ ఇస్తున్నారు ఎస్ సార్ సార్ వన్ పర్ డిస్ట్రిక్ట్ పర్ వీ హీ విల్ బి రైటింగ్ టు లైక్ అలౌస్ మోర్ బికాస్ ఇట్స్ ఇట్స్ ఎ గుడ్ వర్క్ సార్ అట్లాగా నేను అడిగే ఇప్పుడు దాన్ని మీరు పైలట్ కింద ఒక జిల్లాలో ఒక ఐదు చేస్తాం ఫిఫ్టీ లాక్స్ లో కూడా అవుతుందా లేదా ఊర్లో ఎన్ని అనిమల్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఆప్టిమో సైజ్కి వెళ్ళాలి ఒక ఊర్లో పెద్ద విలేజ్ ఉంటుంది ఎక్కువ అనిమల్స్ ఉన్నాయి అన్నీ ఒకటి ఎక్కడ పోతే అన్ అనిల్డే అయిపోతుంది మేనేజ్మెంట్కి అట్లా కాకుండా ఒక వయబుల్ సైజ్ ఒకటి క్రియేట్ చేసి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ మెషిన్ మిల్కింగ్ దగ్గర నుంచి ఫార్డర్ సప్లై కూడా పెట్టగలిగితే ఏదర్ షీప్ ఆర్ అదర్వైజ్ కౌస్ కానీ బఫిలోస్ కానీ మిల్క్ అనిమల్స్ అండ్ ఆల్సో మీట్ ప్రొడక్షన్ కూడా ఇంటి గారు పెట్టగలైతే చాలా బాగుంటుంది దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం ఒక వన్ ట్వంటీ ఫైవ్ పైలట్ కింద కెన్ యూ కంప్లీట్ విత్ ఇన్ సిక్స్ మంత్స్ టైం ఆర్ త్రీ మంత్స్ టైం సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ చేయగల చేయండి ఇస్తాం డ్యూరింగ్ యువర్ యువర్ ఫస్ట్ టెన్ చీఫ్ మినిస్టర్ వన్

మీరు బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఫార్డర్ కూడా ఇంటిగ్రేట్ చేయగలిగితే ఇట్ విల్ గో లాంగ్ వే మిషన్ మిల్కింగ్ ఆల్ దింస్ ఉన్నాయి సార్ ఫార్డర్ కూడా ఉంది ఉంది వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి ఓకే దట్ మోడల్ యు టేక్ దిట్ మోడల్ ఎవరి డిస్ట్రిక్ట్ యూ క్రియేట్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇంటూ ఫైవ్ వన్ థర్టీ విల్ బిల్డ్ ట్రైబల్ ఏరియాలో

backward-forward integration that is the proof of concept then we'll go on out every collector conference sir, animals have got a uh, lot of gifts from the cm last collector conference law cm told us to construct 12,157 uh, cattle troughs Yeah. so okay, we have gone a little bit beyond that uh, 15 days law 15,000 uh, cattle troughs have been taken up and constructed completed by all collector